నటరత్న ఎన్టీఆర్ తొలి చిత్రం మనదేశం విశేషాలు. మనదేశం సినిమాకు ఎన్టీఆర్ అందుకున్న తొలి పారితోషికం ఎంతో తెలుసా? తొలిసారిగా అందుకున్న అడ్వాన్స్ చెక్ ఎంతో తెలుసా? Welcome to Manrobo cinema. Cinema చరిత్రలో నటరత్న ఎన్టీఆర్ ఒక సువర్ణాధ్యాయం. ఎవరూ సాహసించలేని, చేయలేని పాత్రలు పోషించారు. రావణ బ్రహ్మగా మెప్పించారు, సుయోధనుడిగా ఒప్పించారు, దుర్యోధనుడికి డ్యూయట్ పెట్టిన సాహసం, కృష్ణుడిగా అవతార పురుషుడు, శ్రీరాముడిగా జగద్విఖ్యాతుడు, నట సార్వభౌముడు నందమూరి. మాస్ పాత్రలు వేసిన, జానపద పాత్రలు పోషించి కత్తి చేత పట్టిన, సాంఘిక చిత్రాల్లో మెరిసిన ప్రేక్షకులు మురిసిపోయారు, బ్రహ్మరథం పట్టారు. నటరత్న ఎన్టీఆర్ తొలి చిత్రం మనదేశం విశేషాలు కొన్ని తెలుసుకుందాం. తొలి చిత్రంలో ఎన్టీఆర్ తీసుకున్న పారితోషికం ఎంతో తెలుసా? అడ్వాన్స్గా ఆ చిత్ర నిర్మాత నుంచి అందుకున్న తొలి అమౌంట్ ఎంత? ఆ వివరాల్లోకి వెళ్దాం. NTR Madras service commission sub registrar సెలక్షన్స్లో ఎంపికై గుంటూరు సబ్ రిజిస్ట్రార్గా చేశారు. ఓ రోజు ఎల్వి ప్రసాద్ నుంచి లెటర్ వచ్చింది. నటి కృష్ణవేణి నిర్మిస్తున్న మనదేశం సినిమాకు పనిచేస్తున్నట్టుగా, ఇందులో మంచి పాత్ర ఉందని చెప్పారు. ఉత్తరాన్ని రామారావు పట్టించుకోలేదు. మరోసారి ఎల్వి ప్రసాద్ నుంచి లెటర్ వచ్చింది. అందులో రెండు ఉత్తరాలున్నాయి. ఎల్వి ప్రసాద్ రాసిన ఉత్తరం ఒకటి కాగా, మరొకటి బిఎస్ సుబ్బారావు రాసింది. పల్లెటూరు పిల్ల సినిమాలో ముఖ్య పాత్రకు రామారావును ఓకే చేశామని, మద్రాసుకు రావాలని సుబ్బారావు ఆ లేఖలో రాశారు. ఇంట్లో వాళ్ళతో చర్చించిన ఎన్టీఆర్ మద్రాసుకు వెళ్ళారు. మరోవైపు రామారావును నటి నిర్మాత కృష్ణవేణికి పరిచయం చేశారు. ఎల్వి ప్రసాద్ తన సినిమాలోకి ఎన్టీఆర్ని తీసుకున్నారు. 2000 రూపాయలు పారితోషికం మాట్లాడుకున్నారు. మనదేశం సినిమాకు ఎన్టీఆర్ తీసుకున్న పారితోషికం 2000 అయితే, ఆ చిత్ర నిర్మాత నటి కృష్ణవేణి చేతుల మీదుగా అందుకున్న అడ్వాన్స్ చెక్ 250 రూపాయలు. ఈ విషయాన్ని నటి, ఆ చిత్ర నిర్మాత కృష్ణవేణి ఇటీవల ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు.
నేను చిత్రించాను. నా ఫస్ట్ పిక్చర్ అయినా నేను అడ్వాన్స్ కూడా ఇచ్చింది 250 రూపాయలు చెక్కు. చాలా ఆనందంగా ఉంది.
ఇప్పుడు ఆ పారితోషికం విలువ డబ్బుతో వెలకట్టలేము. మనదేశం సినిమాలో ఎన్టీఆర్ పోలీస్ అధికారి పాత్రలో కనిపిస్తారు. ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం 1949లో విడుదలైంది. ఆ తర్వాత ఎన్టీఆర్ హీరోగా పల్లెటూరు పిల్ల, షావుకార్ అనే సినిమాలు వచ్చాయి.